రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం పత్తి ఫీల్డ్స్ అన్ని కూడా దగ్గర దగ్గర ఒక ముప్పై రోజుల వరకు కూడా అవస్థ ఉన్నాయి. ఖమ్మం జిల్లా కావచ్చు, ఇది తెలంగాణలో అన్ని ఏరియాలో కూడా. ఏపీలో ఆదోని, ఎమ్మిగనూరు, తర్వాత కర్ణాటక రాయచూరు బెల్ట్ అంతా కూడా దగ్గర దగ్గర ఒక యాభై రోజుల పత్తులు అయితే కొన్ని అయినాయి. కొన్ని ఫీల్డ్ నార్మల్గా ముప్పై రోజుల నుంచి నలభై రోజుల ఫీల్డ్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మొదటి స్ప్రేయింగ్ వర్షాలన్నీ అయిపోయిన తర్వాత ప్రతి రైతు కూడా కాంప్లెక్స్ చేసుకుంటా ఉన్నారు. దాని తర్వాత మొదటి స్ప్రేయింగ్ అనేది చేయాలని చెప్పి చాలా మంది కోరుకుంటా ఉన్నారు. దాంతోపాటుగా రెండో స్ప్రేయింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మెయిన్గా జూపిటర్ అనే దాన్ని మనం ఈ మధ్యలో దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది రైతులతోటి మన వీడియోస్ తీసి ప్రతి రైతుకి కూడా చూపించడం జరిగింది. ఈ జూపిటర్ని మనం ఎట్లా స్ప్రే చేసుకోవాలి, కాంబినేషన్ ఏమైనా కొట్టి స్ప్రే చేసుకోవాలా, మన ఈ జూపిటర్ అనే మందు మీకు ఏ ఏరియాలో ఎక్కడ దొరుకుద్ది, ఏ షాపుల్లో అవైలబుల్ ఉంది అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా ప్రతి రైతుకి కూడా తెలియాల్సిన అవసరం ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇంకోటి కూడా చెప్పాలి, ఎవరైనా కానీ మీ ఏరియాలో కనుక ఈ జూపిటర్ దొరకకపోతే, మీ ఏరియాలో షాపు పేరు కనుక చెప్పకపోతే ఖచ్చితంగా మాకు ఎక్కడ దొరుకుతుందని చెప్పి డౌట్ ఉంటుంది. మీకు మీరు ఫోన్ పే చేస్తే ఆన్లైన్ ద్వారా ప్రతి రైతుకు కూడా మనకి ఆర్టీసీ కార్గో ద్వారా, టీఎస్ఆర్టీసీ అయినా కానీ లేదంటే ఏపీ కార్గో సర్వీస్ ద్వారా కూడా ప్రతి రైతుకు కూడా పంపించడం జరుగుద్ది. అవసరమైతే డిటిడి సర్వీస్ ద్వారా కూడా ప్రతి రైతు కూడా పంపిస్తాం. మీరు ఆ విషయంలో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సో మెయిన్గా ఏంటంటే ఈ జూపిటర్ అనే దాన్ని మొదటి స్ప్రేయింగ్ అయినా వాడుకోవచ్చు, రెండో స్ప్రేయింగ్ అయినా వాడుకోవచ్చు. లేదంటే మన పత్తి ఫీల్డ్ నూట ఎనభై రోజుల వరకు దశ వరకు కూడా మనకి పత్తి ఫీల్డ్ వెళ్తూ ఉంటాయి. ఏ దశలో అయినా కానీ దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. మెయిన్గా తెల్లదోమకు కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, నల్లి కానీ ఏదున్నా కూడా ఖచ్చితంగా మనం ఈ జూపిటర్ స్ప్రే చేసుకోవచ్చు. మొదటి స్ప్రేయింగ్ చేసే రైతులు ఎవరైనా కానీ జూపిటర్తో పాటుగా మీరు ఎక్కువగా కనుక పేనుబంక ఉంటే, పేనుబంక విపరీతంగా ఉంది, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద ఫోటో పెడతా చూడండి, ఆ విధంగా కనుక మీకు పేను పేనుబంక ఉంటే దీంతో పాటుగా ప్రైడ్ కలుపుకోండి. సో ప్రైడ్ దీన్ని ఒక రెండు వందల యాభై ఎంఎల్, ప్రైడ్ అనే దాన్ని ఒక వంద గ్రాములు రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి నీట్గా వస్తుంది. దాంతోపాటుగా మంచి గ్రోతింగ్, సైడ్ బ్రాంచ్లు కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉంటాయండి. ఇది ఆల్రెడీ జూపిటర్ స్ప్రే చేసిన ఫీల్డే. ఇది జూపిటర్ కొట్టి పదిహేను రోజులు అవుతుంది, ఇంతవరకు ఏమి స్ప్రే చేయలేదు. రెండు అడుగుల పైన మనకి గ్రోతింగ్ రావడం జరిగింది. గూడ కూడా బ్రహ్మాండంగా స్టార్ట్ అయింది. మంచి గ్రీనిష్ తోటి ఆరోగ్యకరంగా మనకి పత్తి కనిపిస్తా ఉంది. సో ఈ విధంగా మీ ఫీల్డ్ కూడా ప్రతి రైతు కూడా ఉండాలి అని అంటే ఖచ్చితంగా జూపిటర్ స్ప్రే చేయాలి. సరే, పేనుబంక లేదు, నా దాంట్లో ఏ ప్రాబ్లం లేదు, తెల్లదోమ పచ్చదోమ కనపడతా ఉందని చెప్పి అనుకుంటే మీరు చేయాల్సిన స్ప్రేయింగ్ వచ్చేసరికి ఏంటంటే ఈజే జూపిటర్తో పాటుగా న్యూట్రియన్స్ ఫార్ములా ఫోర్ అని చెప్పి దొరుకుతుంది. మీకు ఏ కంపెనీదైనా కానీ, బిఎస్ఎఫ్ కావచ్చు, లేదంటే ఏరిస్ కావచ్చు, ఏ కంపెనీదైనా కానీ ఫార్ములా ఫోర్ తీసుకోండి. ఫార్ములా ఫోర్ అంటే అగ్రోమెన్ మ్యాక్స్ అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఆ అగ్రోమెన్ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసుకోండి. మొదటి స్ప్రేయింగ్లో చేయాల్సింది ఇది. రెండో స్ప్రేయింగ్ కూడా మరి జూపిటర్ కొట్టొచ్చా అని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. రెండో స్ప్రేయింగ్ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి భయం లేకుండా జూపిటర్నే కొట్టుకోవచ్చు. రెండో స్ప్రేయింగ్లో మనకి వచ్చేసరికి దగ్గర దగ్గర ఇప్పుడు ఈ ఫీల్డ్ వచ్చేసరికి గోడ మీద ఉంది, ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతా ఉంది. మీరు గమనించవచ్చు, ఫ్లవరింగ్ అనే స్టేజ్కి ఇది వచ్చింది. మరి ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చింది కదా, మరి దీంతో పాటు ఏం చేయాలంటే ఇదే జూపిటర్తో పాటుగా మీరు మయూరి అని చెప్పి మన ప్రొడక్ట్ ఉంది. మయూరి వచ్చేసరికి ఏంటంటే గూడ వచ్చిన గూడ రాలిపోకుండా బాగా పూత రావడానికి, వచ్చిన పూతంతా కూడా మనకి మంచి కాయ సెట్ అవడానికి, మళ్ళీ గ్రోత్ రావడానికి, మంచి గ్రీనిష్ రావడానికి, ఈ ఐదింటికి పనిచేస్తుంది. ఆల్రెడీ జూపిటర్ తోటి పేనుబంక కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ అన్ని క్లియర్ అవుతున్నాయి, మంచి మెతకదనం వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. మయూరి వచ్చేసరికి ఏంటంటే మంచి గ్రీనిష్ వస్తుంది, ప్లస్ గూడ రాలిపోకుండా పూత రావడానికి, ప్లస్ మనకి కాయ సెట్ అవ్వడానికి, అది కూడా మళ్ళీ సైడ్ పంగలు అనేవి బాగా రావడానికి, మనకి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు అందిస్తుంది. మనకి మిరప తోటలో చాలా మంది కూడా మనం చెప్పినటువంటి వసుధ స్ప్రే చేశారు. వసుధ స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా అయితే మీకు దిగుబడులు అనేవి వచ్చినాయో, మయూరి అనేది కూడా పత్తిలో ఆ విధమైన దిగుబడులు ఖచ్చితంగా తెప్పిస్తుంది. ప్రతి రైతు కూడా మీది నలభై ఐదు నుంచి యాభై రోజుల దా దశ దాటినటువంటి పత్తులు ఎవరైతే ఉన్నారో మన ఈ జూపిటర్తో పాటుగా మీరు అది స్ప్రే చేసుకోండి. ఒకవేళ పురుగు మందు కొట్టాలి అని చెప్పి అనుకునే రైతులు ఎవరైనా ఉంటే మనది సెస్మా అని చెప్పేసి పురుగు మందు ఒకటి వస్తుంది. సో ఆ సెస్మా అనే ప్రోడక్ట్ని ప్రతి రైతుకు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఆ పురుగు మందు కనుక కొట్టుకుంటే తక్కువ రేట్లోనే ప్రతిదీ కూడా మనకి ప్రోడక్ట్ ఐదు వందల నుంచి ఏడు వందల మధ్యలో ప్రతి ప్రోడక్ట్ కూడా రైతుకి అందించడం జరుగుతుంది. ఆ ప్రొడక్ట్తో పాటుగా పురుగు మందుతో పాటుగా కూడా మయూరి స్ప్రే చేసుకోవచ్చు. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, ప్రతిదీ కూడా మనకి పదిహేను రోజుల పీరియడ్ అండి. పదిహేను రోజుల వరకు కూడా మనకి ఈ మందు కొట్టిన తర్వాత, ఈ కాంబినేషన్లు కొట్టిన తర్వాత పదిహేను రోజుల వరకు కూడా ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదు. పదిహేను రోజుల వరకు కూడా మంచిగా పనిచేస్తూ ఉంటాయి. సో పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఏం మందు కొట్టాలని చెప్పి మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ స్టెప్పుల వైజ్గా పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇది నలభై రోజులు నలభై ఐదు రోజులు ఫీల్డ్ అనుకోండి, మళ్ళీ కొద్దిగా హైట్ పెరిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా మళ్ళీ ఏదో ఒకటి మనం స్ప్రే చేస్తూనే ఉండాలి. కాబట్టి ఆ టైంలో మళ్ళీ ఒకసారి ఏం చేస్తారంటే మన జూపిటర్తో పాటుగా మనకు వసుధ అని ఉంటుంది, వసుధాన్ని స్ప్రే చేసుకోవచ్చు. జూపిటర్తో పాటుగా వసుధ కొట్టచ్చు, లేదంటే సెస్మాతో పాటుగా మనకి వసుధ స్ప్రే చేసుకోవచ్చు. సార్ పురుగు మందు అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే పురుగు మందు అనే దాన్ని మనకి కాయ లోపలికి వెళ్ళక ముందే మనం చంపేస్తూ ఉండాలి. గులాబీ రంగు పురుగు అంటారా, కత్తెర పురుగు అంటారా, లేకపోతే ఏ విధమైన పచ్చ పురుగు అంటారా, ఏ విధమైన పురుగైనా కానీ మనకి కాయ తొలచకుండా ఉండాలి. ప్లస్ ఏంటంటే గులాబీ రంగు పురుగు మనకి గుడ్డు దశలో ఉన్నప్పుడే దాన్ని కానీ పూతల దశలోనే మనం దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉండాలి, నివారణ చేసుకుంటూ ఉండాలి. సో ఆ టైంలో నివారణ చేయాలి అని అంటే కూడా మనం ఇదే సెస్మోతో పాటుగా మనం వసుధ కొట్టచ్చు, లేదనంటే అదే సెస్మోతో పాటుగా మయూరి కొట్టచ్చు. అంటే పురుగు మందుతో పాటైనా మయూరి కొట్టుకోవచ్చు, పురుగు మందుతో పాటుగా వసుధ కొట్టచ్చు, లేదంటే ఇదే జూపిటర్తో పాటుగా వసుధ కొట్టుకోవచ్చు, మయూరి కొట్టుకోవచ్చు. ఏ కాంబినేషన్లో అయినా కానీ మీరు ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోవచ్చు. గట్టిగా చేస్తే ఎన్ని చేస్తారంటే మూడు స్ప్రేయింగ్లు చేస్తారు. జూపిటరు ప్రైడ్ ఒక స్ప్రేయింగ్ చేయండి, జూపిటర్తో పాటుగా మయూరి కానీ వసుధ కానీ రెండో స్ప్రేయింగ్ రెండు స్ప్రేయింగ్లు చేసుకోండి. లేదు అని అంటే సెస్మా మన పురుగు మందుతో పాటుగా మయూరి కానీ వసుధ కానీ ఈ మూడు మూడు స్ప్రేయింగ్లు పర్ఫెక్ట్గా ఈ కాంబినేషన్లో చేసుకున్నట్టయితే మీ పత్తిలో తక్కువ ఖర్చులో మంచి దిగుబడులను ప్రతి రైతు కూడా పొందొచ్చు. ఎక్కువగా పెట్టాల్సిన అవసరం. కాంప్లెక్స్ ఎరువులు అంటారా, రెండు సార్లు కాంప్లెక్స్ ఎరువులు వేస్తారు. ఒకసారి యూరియా ఇరవై ఇరవై కానీ, లేదనంటే ఒకసారి పద్నాలుగు ముప్పై ఐదు కానీ, ఎవరైనా ఎవరికి నచ్చినట్టు రైతులు వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వేసుకుంటూ ఉంటారు. ఏ విధంగా వేసుకున్నా కానీ ఈ డెడ్లీ కాంబినేషన్ కనుక మీరు వాడుకున్నట్టయితే మంచి దిగుబడులు ప్రతి రైతుకు కూడా సాధ్యం. అది ఖచ్చితంగా మనకి ఈ సీజన్ చివరిలో ప్రతి రైతుకు కూడా చూపించడం అనేది జరుగుద్ది. అద్భుతంగా మీకు మంచిగా పనిచేసేటువంటి తక్కువ ఖర్చులు అయిపోయే విధంగా మీకైతే అంది అందించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా వాడుకొని ఈ అవకాశాన్ని ప్రతి రైతు కూడా వాడుకొని మంచి దిగుబడులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇక మెయిన్గా ఏంటంటే ఏ ఏరియాలో దొరుకుతుందని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు.
ఏ ఏరియాలో దొరికిద్ది అని అంటే ఖమ్మం జిల్లాలో చూసుకుంటే మనకి భారత్ పెస్టిసైడ్ మనకి ఖమ్మం సెంటర్లో ఈ పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర భారత్ పెస్టిసైడ్ అని చెప్పి షాప్ ఉంది. అక్కడ మన వసుధ చాలా మంది రైతులు తీసుకోవడం జరిగింది, అక్కడ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మనకి మధిర చూసుకుంటే మహాలక్ష్మి బాబ్జీ గారి షాపు రైల్వే గేట్ దగ్గర మనకి ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది, అక్కడ అవైలబుల్ ఉంది ఆ షాప్లో. Tallada Nagarjuna fertiliser bus stand complex లోనే ఉంటుంది, అక్కడ మీకు అవైలబుల్ ఉంది. అక్కడ నుంచి మళ్ళీ మనము వీరభద్ర అగ్రిమాల్ సీతారాంపురం క్రాస్ రోడ్ టేకులపల్లి దగ్గర, అక్కడ మళ్ళీ వీరభద్ర అగ్రిమాల్ సీత మనకి సీతారాంపురం క్రాస్ రోడ్లో అవైలబుల్ ఉంది, అక్కడ కూడా దొరుకుతుంది మనకి. నెక్స్ట్ ఇల్లందులో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి కొత్త బస్ స్టాండ్ సెంటర్. దాని తర్వాత చూసుకుంటే మనకి మహాబాద్, మహాబాద్లో శ్రీ మహాలక్ష్మి ఫర్టిలైజర్ అని చెప్పేసి నెహ్రూ బొమ్మ సెంటర్లో నెహ్రూ బొమ్మ వెనకనే సందు ఉంటుంది, అక్కడ పక్కన నాలుగు షాపులో దొరుకుద్ది. అక్కడ మీకు నరసంపేటలో చూసుకుంటే రాజరాజేశ్వరి ఫర్టిలైజర్ అంగడి సెంటర్లో అక్కడ అవైలబుల్ ఉంది. తర్వాత మనకి ఇంకొంచెం ముందుకు వెళ్తే ములుగు, ములుగు జిల్లాలో చూసుకుంటే మనకి కర్షక్ గన్పూర్ క్రాస్ రోడ్డు గన్పూర్ విలేజ్లో ఉంటుంది, మనకి కర్షక్ అనే షాప్లో అక్కడ దొరుకుద్ది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే భూపాలపల్లి, భూపాలపల్లి హనుమాన్ సాయి ఫర్టిలైజర్ అని చెప్పేసి గారిపల్లి రోడ్లో ఉంది, అక్కడ దొరుకుద్ది. దాని తర్వాత మనకి పరకాలలో చూసుకుంటే పరకాల వరంగల్ పరమేశ్వరి ఫర్టిలైజర్ అని చెప్పేసి పరకాలలో అయితేనేమో మనకి భూపాలపల్లి రోడ్లో ఉంది. దాని తర్వాత వరంగల్ వచ్చేసరికి పరమేశ్వరి ట్రేడర్స్ సునీల్ థియేటర్ దగ్గర స్టేషన్ రోడ్లో అక్కడ అవైలబుల్ ఉంది. తర్వాత నరసక్కపల్లి చూసుకుంటే పరకాల పక్కన నరసక్కపల్లిలో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అవైలబుల్ ఉంది. మనకి గుంపుల జమ్మికుంట దగ్గర గుంపులలో దేవాంశ ఫర్టిలైజర్ అని చెప్పేసి ఆ షాపులో అవైలబుల్ ఉంది. కాగజ్ నగర్ చూసుకున్నట్టయితే సిరిపూర్ కాగజ్ నగర్ అక్కడ చూసుకున్నట్టయితే మనకి శ్రీ వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఉంది. దాని తర్వాత మహారాష్ట్ర బార్డర్, తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ సిరోంచాలో, సిరోంచాలో శ్రీ వినాయక కృషి కేంద్రం అని చెప్పేసి అక్కడ అవైలబుల్ ఉంది. దాని తర్వాత నెక్స్ట్ మనం కౌటాలో చూసుకుంటే శ్రీ లక్ష్మీనరసింహ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఉంది. దాని తర్వాత కౌటాల నుంచి ముత్తంపేట పోయే రూటు ఆసిఫాబాద్కి సెంటర్ అనమాట, అది ఆసిఫాబాద్ పోయే సెంటర్ అది. అక్కడ మీకు ఆంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ కూడా అవైలబుల్ చేయడం జరుగుతుంది. ఇక నల్గొండ వచ్చినట్టయితే దేవరకొండలో శ్రీ వీరాంజనేయ ఫర్టిలైజర్ మహబూబ్ నగర్ మెయిన్ రోడ్లోనే, మహబూబ్ నగర్ మెయిన్ రోడ్లో ఉంటుంది, అక్కడ వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అవైలబుల్ ఉంది. హలియాలో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్. తర్వాత ఈ తెలంగాణలో ఇవన్నీ. ఇంకా ఐజాకి వెళ్ళి చూసుకున్నట్టయితే ఐజాలో మనకి శ్రీ మహానంది ఫర్టిలైజర్ అని చెప్పేసి బస్ స్టాండ్ సెంటర్లో ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగానే ఉంటుంది, అక్కడ అవైలబుల్ ఉంది. మహానంది బొమ్మ ఉంటుంది అనమాట అక్కడ ఎదురుగా షాప్ ముందు, అక్కడ అవైలబుల్ చేసాం. ఇవన్నీ కూడా మనకి తెలంగాణలో దొరికేటువంటి షాప్స్. ఇక ఆంధ్రాలోకి వెళ్ళినట్టయితే, ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళినట్టయితే మెయిన్గా కర్నూలు జిల్లాలో మనకి ఎమ్మిగనూరు, ఆదోని. ఎమ్మిగనూరులోనేమో మనకి ఆసిఫ్ ట్రేడర్స్ అని చెప్పేసి పాల స్టోర్ ఎదురుగా, ఎమ్మిగనూరు సెంటర్లోనే పాల స్టోర్ ఎదురుగానే మనకి అక్కడ దొరుకుతుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే గొనిగండ్లలోనే మనకి ఆసిఫ్ ట్రేడర్స్ అని చెప్పేసి అదే షాపు గోనెగండ్లలో కూడా ఉండడం జరిగింది, అక్కడ దొరుకుద్ది. పెద్ద కడుమూరికి దగ్గరలోనే ఉంటుంది, పది కిలోమీటర్లు. దాని తర్వాత నెక్స్ట్ మనకి హెచ్ఎం ఫర్టిలైజర్ అని చెప్పేసి గుంతకల్లో అక్కడ కూడా మీకు లభిస్తుంది. దాని తర్వాత ఆదోనిలో చూసుకుంటే మనకి ఎమ్మిగనూరు సెంటర్లో ఎమ్మిగనూరు పోయే సర్కిల్లో గురు దత్తాత్రేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ దొరుకుతుంది. అక్కడ ఆల్రెడీ అవైలబుల్ చేయడం జరిగింది. మన మయూరి అయినా వసుధ అయినా ఏ ప్రొడక్ట్ అయినా కానీ వాళ్ళ షాపే మనకి పెద్ద తుంబళంలో కూడా ఉంది, దాని తర్వాత కలకుంటలో కూడా ఉంది. ఈ రెండు మూడు షాపుల్లో కలకుంటలో దొరుకుద్ది, పెద్ద తుంబళం దొరుకుద్ది, దాని తర్వాత మీకు వచ్చేసరికి ఆదోనిలో దొరుకుద్ది. ఈ మూడు షాప్స్లో కూడా అక్కడ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కోవెలకుంట దగ్గర బనగానపల్లి ఆ ఏరియా, అవక ఏరియాలో మనకి చిన్న వెంకట సుబ్బయ్య ఫర్టిలైజర్ అని చెప్పేసి అవకులో అవైలబుల్ చేయడం జరిగింది. ఇక గుంటూరు జిల్లాకు వచ్చినట్టయితే గుంటూరులోనే మనకి పట్నం బజార్లో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ యాక్సిస్ బ్యాంక్ ఎదురుగా ఉంటుంది, అక్కడ అవైలబుల్ చేసాం. దాని తర్వాత నెక్స్ట్ నరసరావుపేటలో చూసుకుంటే విజయ ట్రేడర్స్, మల్లయ్య గారి షాప్ అంటే ఎవరికైనా తెలిసే ఉంది అక్కడ. దాని తర్వాత మనకి సత్తెనపల్లిలో చూసుకుంటే వెంకటేశ్వర రైతు సేవా కేంద్రం అని చెప్పేసి మనకి మెయిన్ రోడ్లు, పిడుగురాల మెయిన్ రోడ్లోనే ఉంటుంది, అక్కడ అవైలబుల్ ఉంది. దాని తర్వాత మనకి వినుకొండ చూసుకుంటే లలిత ట్రేడర్స్ కనిగిరి ఏరియాలో ఉంది. నెక్స్ట్ మనకి మార్కాపురంలో చూసుకుంటే గాయత్రి ట్రేడర్స్, ఖమ్మంలో ఈశ్వర ఫర్టిలైజరు, దాని తర్వాత ఎర్రగొండపాలెం బాలాజీ ఫర్టిలైజర్ అని చెప్పేసి ప్రతి ప్రతి ఏరియాలో కూడా మనం అవైలబుల్ చేయడం జరిగింది. గురజాల, పల్నాడు జిల్లాలోనే గురజాల చూసుకుంటే పూజిత అని చెప్పేసి గాంధీ బొమ్మ సెంటర్లో గాంధీ బొమ్మ ఎదురుగానే ఉంటుంది. తర్వాత కర్ణాటక ఏరియాలో బళ్ళారిలో కూడా అవైలబుల్ చేసాం. బళ్ళారిలో సిద్ధేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి మనకి అక్కడ కూడా అవైలబుల్ చేసాం. ప్రతి ఏరియాకి సంబంధించిన అడ్రస్ కూడా పెట్టడం జరుగుద్ది. ఇక్కడ ఇన్ని షాప్స్ అనేవి మనం అందించాం. ఈ దగ్గరలో ఎవరైనా కానీ ఎవరైనా రైతులు ఉంటే ప్రతి రైతు కూడా ఈ షాప్స్లోకి వెళ్ళి ఈ మన జూపిటర్ ప్రొడక్ట్ని కానీ మనం చెప్పేటువంటి ఏ ప్రోడక్ట్నైనా కానీ ఆ షాప్స్లో తీసుకోవచ్చు. ప్రతి రైతు కూడా జూపిటరే కావచ్చు, తెల ఈ ఈ దీనే కావచ్చు, మయూరి కావచ్చు, వసుధ కావచ్చు, లేదంటే మనం నెక్స్ట్ తీయబోయేటువంటి సెస్మా ప్రొడక్టే కావచ్చు, ఏదైనా కానీ పురుగు మందు ఏదైనా కానీ, దాని తర్వాత సాయిల్ అప్లికేషన్లు కానీ, తర్వాత ఇంక చేసేటువంటి ఏ మందులైనా కానీ ఈ షాప్స్లో లభించడం ఖచ్చితంగా జరుగుద్ది. దొరకని రైతులు ఆన్లైన్ ద్వారా మనం పంపించడం ప్రతి రైతు కూడా జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తాయి. దాని తర్వాత rajagold అనే ప్రొడక్ట్ కూడా తీసా, ఆ rajagold product కూడా ప్రతి దగ్గర కూడా దొరుకుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నేను చెప్పినటువంటి కాంబినేషన్స్ని ఈ విధంగా వాడుకొని మంచి దిగుబడులు పొందుతారని చెప్పి కోరుకుంటా ఉన్నా. ప్రతి రిజల్ట్ కూడా మనం రైతుకు అందిస్తూనే ఉంటాం. మనం కొట్టేటువంటి మందు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అనేది ప్రతి రైతు కూడా చెప్పడం జరుగుద్ది. ఆ రిజల్ట్ చూసిన తర్వాత మీరు వాడుకోండి. ఒక పది ఎకరాలు ఉందనుకోండి, ఒక ఐదు ఎకరాలకి మా కాంబినేషన్లో వాడండి ఈ సంవత్సరం. చూడండి మీరు మిగతా మందులు కొట్టిన వాటికి ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, మా మందులు కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా దిగుబడులు వచ్చినాయి గమనించి ప్రతి రైతు కూడా
మంచి దిగుబడులు పొందుతారని కోరుకుంటా.
ప్రతి రైతుకు కూడా ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. ప్రతి రైతుకు కూడా షేర్ చేయండి, ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అనేది రైతులకు అందించినట్టుగా మనం జరుగుతూ ఉంటుంది. Thank you.